Andhra Pradesh లో 10th class చదువుతున్న విద్యార్థులకు రెండు ముఖ్యమైనటువంటి అప్డేట్స్ SSC board release చేసింది. ఆ రెండింటి గురించి మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Then welcome back to Naaz Educational Academy of Excellence. Andhra Pradesh ప్రభుత్వం summative 1 అలాగే formative 2 exams యొక్క డేట్స్ని రిలీజ్ చేసింది. ముందుగా మనం formative 2 exams గురించి మాట్లాడుకుందాం. Formative 2 exam అనేది మనకు దసరా హాలిడేస్ తర్వాత అంటే అక్టోబర్ సెకండ్ వీక్లో స్టార్ట్ అయ్యి 3 రోజుల పాటు మార్నింగ్ అండ్ ఈవినింగ్ రోజుకి 2 ఎగ్జామ్స్ చొప్పున 3 రోజుల పాటు మొత్తం formative 2 ఎగ్జామ్స్ని కంప్లీట్ చేయవలసిందిగా విద్యాశాఖ ఆయా జిల్లాల డిఈఓలకి ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇది మనకు formative 2 exam. రెండో పాయింట్ ఏంటంటే ఈ ఫార్మేటివ్ ఎగ్జామ్ అనేది మనం ఆల్రెడీ formative 1 exam బుక్లో రాసాం కదా, అదే విధంగా ఈ ఎగ్జామ్ని కూడా మనం బుక్లో రాయవలసి ఉంటుంది. ఇక రెండోది ఏంటంటే summative 1 exam. ఈ summative 1 exam అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్. ఈ summative 1 ఎగ్జామ్లో సిలబస్ అనేది దాదాపుగా 50% అనేది ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా విద్యా సంస్థల్లో, చాలా స్కూల్స్లో సిలబస్ అనేది దాదాపుగా 50 to 70% complete అయిపోయింది. కాబట్టి summative 1 ఎగ్జామ్కి అన్ని స్కూల్స్ని కన్సిడర్ చేసినటువంటి విద్యాశాఖ 50% సిలబస్తో summative 1 ఎగ్జామ్ని కండక్ట్ చేయబోతుంది. రెండోది ఏంటంటే ఈ summative 1 exam అనేది మనకు నవంబర్ 10th around నుంచి స్టార్ట్ కాబోతుంది. రోజుకి ఒక ఎగ్జామ్ చొప్పున summative 1 exams అనేవి నిర్వహించబోతుంది. ఈ summative 1 ఎగ్జామ్ని ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం మేరకు అదే బుక్లెట్లో అంటే formative 1, formative 2 exams రాసిన అదే బుక్లో summative 1 exam కూడా రాయబోతున్నారు. అయితే విద్యార్థులందరికీ కూడా ఒక బిగ్ ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటంటే మీరు చదివినా చదవకపోయినా ఎగ్జామ్స్ అయితే ఖచ్చితంగా రాయండి. ఎగ్జామ్స్ రాయడం వలన మీకు ప్రిపరేషన్తో పాటుగా ప్రాక్టీస్ కూడా అవుతుంది. సో కాబట్టి అది formative 2 exam అయినా summative 1 exam అయినా ఖచ్చితంగా రాయండి. అంతేకాకుండా 10th క్లాస్కి సంబంధించి ప్రతి చిన్న పెద్ద అప్డేట్ని మీ వరకు చేరవేస్తాను. సో ఎవరైతే ఇప్పటి వరకు నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తూ మర్చిపోకండి. అంతేకాకుండా ఒక హైప్ కొట్టండి. Thank you.